మూడు దశాబ్దాల క్రితం కొన్న ప్లాట్లు ఇరిగేషన్ అధికారుల నిర్లక్ష్య వైఖరితో ముంపు ప్రాంతాలుగా మారిపోయాయని, తమ ప్లాట్లు తమకు ఇవ్వాలని అమీన్పూర్ పెద్ద చెరువు ముంపు బాధితుల జేఏసీ నాయకులు ఆవేదన వ్యక్తం చేశారు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు ఇరిగేషన్ కార్యాలయం వద్ద అమీన్పూర్ పెద్ద చెరువు ముంపు బాధితుల జేఏసీ చైర్మన్ చిరునామా సత్యనారాయణ ఆధ్వర్యంలో ఆందోళనకు దిగారు. గత పది రోజుల క్రితం హైడ్రా కమిషనర్ రంగనాథ్ పెద్ద చెరువు పరిశీలించి ముంపు బాధితులకు న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. కానీ ఇరిగేషన్ అధికారులు మాత్రం సరైన విధంగా స్పందించడం లేదని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. రేవంత్ రెడ్డి స్పందించి న్యాయం చేయాలని అమీన్పూర్ పెద్ద చెరువు ముంపు బాధితుల జేఏసీ చైర్మన్ చిరునామా సత్యనారాయణ డిమాండ్ చేశారు.
అమీన్పూర్ పెద్ద చెరువు ముంపు బాధితుల జేఏసీ చైర్మన్ చిరునామా సత్యనారాయణ మాట్లాడుతున్నాను. ఇది గత నిజాం ప్రభుత్వం హయాం నుంచి కూడా తొంభై మూడు ఎకరాల చెరువు. ఈ రోజు కొత్తగా ఈ ఇరిగేషన్ ఇంజనీర్స్ మోసపూరితంగా, కుట్రపూరితంగా గత ప్రభుత్వం హయాం నుంచి దీన్ని నాలుగు వందల అరవై ఐదు ఎకరాల్లో నీరు నింపుతూ మా ప్లాట్లన్నింటినీ కూడా ముంపుకు గురి చేశారు. మేము నైన్టీన్ ఎయిటీ సిక్స్ లో కొనుక్కున్న ప్లాట్లు ఇవన్నీ కూడా ఇప్పుడు నలభై సంవత్సరాలు అయింది దాదాపుగా. ఆ రోజు నుంచి మా ప్లాట్లన్నీ కూడా మేము ఎంజాయ్ చేసాము, ప్రతిరోజు చూసుకునేవాళ్ళము, క్రికెట్లు కూడా ఆడుకున్నారు మా పిల్లలు. అట్లాంటిది ఇవాళ కేవలం నీరుతో నింపుతున్నారు. ఈవెన్ స్పెషల్ బెటాలియన్ తేజ్దీప్ కౌరు మా ప్లాట్లో మొక్కలు నాటిందండి. మొక్కలు నాటినప్పుడు లేని నీరు ఇవాళ ఎట్లా వచ్చేసింది? మొత్తం మా ప్లాట్లో ముంపులో ఉన్నాయి. మా ఐదు వేల కుటుంబాల ఆస్తుల ప్లాట్లన్నీ కూడా పరిరక్షించాలి, మా చెరువు నుంచి నీరు బయటకు వదలాలి, అలుగుల ద్వారా అలుగులు తెరవాలి అని మేము తీవ్రంగా కోరుతున్నాము. మాకు న్యాయం చేయాలని చెప్పి హైడ్రా కమిషనర్ గారు కూడా సిద్ధంగా ఉన్నారు. మాకు న్యాయం ఎట్లా అయినా ఈ బాధితులకి, ఈ సామాన్యమైన బాధితులకి కష్టంతో కొనుక్కున్నారు వీళ్ళు, రెండు వేలు మూడు వేల రూపాయలు ఉద్యోగస్తులు వీళ్ళు. ఇవాళ వీళ్ళకి న్యాయం చేయాలని ఆయన తలంచుకుంటే ఈ ఇరిగేషన్ అధికారులు చాలా మొండి వైఖరి చేస్తూ వాళ్ళు చేసిన తప్పిదాన్ని కప్పిపుచ్చుకుంటానికి, వాళ్ళు చేసిన అవినీతి అక్రమాలు కప్పిపుచ్చుకుంటానికి మా ప్లాట్లను చెరువుల్లో ముంచేస్తున్నారు. ఇటు విషయంపై హైడ్రా రంగనాథ్ గారు కానీ సీఎం రేవంత్ రెడ్డి గారు స్పందించి తక్షణమే నిర్ణయం తీసుకోవాలని మేము ఈ జేఏసీ ముఖంగా ఈ irrigation Patancheru irrigation D E office ముందల నిరసన కార్యక్రమం తెలియజేయడానికి వచ్చాము. సర్వదా అందరూ మాకు గౌరవించి మాకు న్యాయం చేయాలని సీఎం రేవంత్ రెడ్డి గారికి అన్నిదా మేము కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.
కుమార్ రెడ్డి, ఇప్పుడు అందరూ సభ్యులందరూ చెప్పినట్టుగా ఇది ఎనభై ఆరు అంటే ఎనభై తొంభై దశకంలో ఈ మొత్తం లేఅవుట్లన్నీ కూడా ఇరవై ప్లాట్లు వేయడం జరిగింది. అప్పుడు ఇన్ని డిపార్ట్మెంట్లు మొత్తం ప్రభుత్వంలో ఉండేటువంటి మొత్తం రెవెన్యూ కానీ ఇరిగేషన్ కానీ ప్రభుత్వంలో ఉండేటువంటి మొత్తం డిపార్ట్మెంట్లు కూడా ఎవరూ కూడా దీనికి అబ్జెక్షన్ చెప్పలేదు. అదేవిధంగా ఇప్పుడు నిన్న మొన్నటువంటి జరిగినటువంటి హైడ్రా రంగనాథ్ గారి మీటింగ్ విషయంగా ఆయన చాలా పర్ఫెక్ట్ గా, చాలా కరెక్ట్ గా దీన్ని న్యాయం చేసే విధంగా ఆయన పోరాటం అనేది మాలాగే చేస్తున్నారు అని అనిపిస్తుంది ఆయన చేసే విధానంలో. ఎందుకంటే నిపుణుల కమిటీని పెట్టి చర్చ చేశారండి. ఇంత పెద్ద నిపుణుల కమిటీని, రిటైర్డ్ ఇంజనీర్ని, ఆఫీసర్ని పెట్టుకుని చేస్తేనే ఒక కొలిక్కి రాలేదు. ఇది ఏంటి అని వారికే తెలవడం లేదు. అటువంటి విషయంలో సామాన్య ప్రజలు, మేమందరూ సామాన్య ప్రజలు, మేము లేఅవుట్లు వేసుకున్నప్పుడు, ప్లాట్లు కొనుక్కునేటప్పుడు ఒక వ్యక్తిగా ఇది అవునా కాదా తెలుసుకునేదానికి మాకు ఎలా అవకాశాలు ఉంటాయి? దీన్ని తెలిపించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాధికారులదా కాదా? ఇది ఎవరు కూడా ఏది ఏ డిపార్ట్మెంట్కి నాకెందుకు నాకెందుకు ఎవరికి వారు ఎవరికి వారు కొనేవారు వాళ్లే మునుగుతారులే నీళ్లలో అన్నట్టుగా వదిలేసినారే తప్ప ఇంకొకటి ఏమీ కాదు. అలాగే ఇప్పుడు నిన్న న్యూస్లో కూడా వచ్చింది మనకి, అక్కడ పెద్ద చెరువు అని చెప్పేసి కృష్ణకాంత్ పార్క్ దగ్గర పెద్ద చెరువు అని చెప్తున్నారు. ఇప్పటి వరకు మనకు తెలిసిన అంశం కాదు, అది తెలవని అంశం. మొత్తం మూసేశారు దాంట్లో. ఆ క్రమంలో ఇప్పుడు అక్కడ నలభై సంవత్సరాలు యాభై సంవత్సరాల ముందే ఇల్లు కట్టారు. ఇప్పుడు వాళ్ళందరినీ బయట ఖాళీ చేస్తారా? కాంపన్సేషన్ ఇస్తారా? ఏం చేస్తారు? ఇప్పుడు వీళ్ళు ఏమనుకుంటారు, ఇల్లు కట్టిన వారికి పోము అంటున్నారు. ప్రధాన విషయం, దయచేసి మీరందరూ మీడియా ముఖంగా మిమ్మల్ని అంతా మిత్రులంతా కోరుకుంటున్నాం, మేము కట్టిన ఇళ్ళకి మేము వాటి జోలికి పోము అంటున్నారు. ఓకే, బాగానే ఉంది. ఇప్పుడు ఎక్కడైనా సరే ఓపెన్ మార్కెట్లో మీకు అందరికీ తెలుసు, ఒక ఎస్ఎఫ్టి కనీసం ఆరు వేల నుండి పదివేల రూపాయలకి ఇప్పుడు ప్రజెంట్ అమ్మే రోజులు ఈ రోజుల్లో. అంటే దాని అర్థం ఏంటంటే కన్స్ట్రక్షన్ జరగడానికి మనకు అయ్యే ఖర్చు వెయ్యి నుండి పదిహేను వందలు అవుతుంది. అంటే దాని ఉద్దేశం కన్స్ట్రక్షన్ ఖరీదు వచ్చేసింది అనేసి వాల్యూలో ఇరవై నుండి ఇరవై ఐదు పర్సెంట్ మించి లేదు, మిగతా వాల్యూ అంతా భూమి వాల్యూవే.
మీ మీరు మీరు ఏం కోరుకుంటున్నారు?
అటువంటి భూమిని అటువంటి భూమిని
మీ మీరు ఏం కోరుకుంటున్నారు చెప్పండి.
అటువంటి భూమిని మా భూమి మాకు తప్పకుండా ఇచ్చేయాలి.
కావాలి. ఉమ్.
అలుగు ఓపెన్ చేస్తారో చెయ్యరో, నీళ్లు పంపుతారు, మా భూమి మాకు కావాలి.
రైట్.
దానికి చెయ్యరు చర్యలు తీసుకోవాల్సినటువంటి మొత్తం అధికారులు అటువంటి బాధ్యత.
బాయ్. ఉమ్.
ఒక్కవేళ ఇవ్వలేని పక్షంలో మాకు కాంపన్సేషన్ లేకపోతే మాకు భూమి ఇవ్వండి, భూమి లేకపోతే కాంపన్సేషన్ ఇవ్వండి.
Right right
ఖచ్చితంగా ఈ రెండిట్లో ఏదో ఒకటి మాకు ఇచ్చి తీరాల్సిందే.
right. Okay.
మమ్మల్ని మేమేం బయట వారం కాదండి, ఇక్కడుండే ప్రజలమే కదా.
Right right.
మమ్మల్ని ఇలా బయట ఎలా వదిలేస్తారు?
Right. Okay.
కష్టార్జితం కదా, అందరూ కూడా పిల్లల కోసం కొనుక్కునేదే కదా. రేపు పిల్లలకి ఇచ్చే క్రమంలో ఆల్రెడీ ఇచ్చేశారు, ఇంటి అల్లుళ్ళు చేసిందనేసి వాళ్ళు అంటున్నారు. ఏమి ఇచ్చావు నాకు ఈ ప్లాట్, నీళ్ళలో ప్లాట్ ఎవరు ఇచ్చారు అని చెప్పేసి. ఇరవై ఏళ్లకు ముందు నీళ్లు లేవు, ఇప్పుడు నీళ్లు వచ్చాయి, ఇలా చేస్తున్నారు.
Right right.